శృతుల్లో ఏమైనా తేడాలు ఉంటే కొంచెం సరి చేసుకోండి. స్టార్ట్ చేద్దాం. అనితర ప్రతిభామూర్తులు, అనితర అంటే అనిత మేడం ఉన్నారు కదా, ఫస్ట్ మేడంతో స్టార్ట్ అయింది అనమాట. అనితర ప్రతిభామూర్తులు, ధీశాలులు, నిత్య చైతన్య స్ఫూర్తి సారికామణులు, మంజుల నాదాలు, మధుర స్వప్నాలు, వారిజాలు జాలువారిన సరిగమలు, అచ్చ తెనుంగు కావ్యమై శృతిలయలుగా పల్లవించగా, ఈ శ్రీలతలు, ఈ శ్రీలతలు రమాలలామణులు, రతనాల ముని కన్యలు, కమలాలై వికసించే ఈ గుమ్మడూరు వనంబులోన, ఈ గుమ్మడూరు వనంబులోన మీ సుతి మెత్తని పాద పద్మములు మోపగానే ఈ అవని పులకరించే, ఈ అవని పులకించి ఉమాస్వరూపమై పొంగిపోయే, వేణుమాధవై ఆలపించే గీతాలాపనలు ఈ ఉషాకిరాలు, షాకిరా ఉంది కదా, ఈ ఉషాకిరాలు గురుకులంలో కాలు మోపగా మురిసిపోయే ఈ నేల తల్లి. ఓ లలామణులారా, ఓ లలామణులారా, అందుకోండి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.